కవితా శీర్షిక సార్థకత. బతుకు ఆరంభానికి ముగింపునకు నడుమ అలసటెరుగని సుదీర్ఘ ప్రయాణం. బతుకు ఆరంభానికి ముగింపునకు నడుమ అలసటెరుగని సుదీర్ఘ ప్రయాణం. లోకం రహదారి మీద నడకో పరుగో, విసుగో విరామమో, జనమో నిర్జనమో, ఎడారో మహాసముద్రమో, మనుగడ అనివార్యం, పయనం నిరంతరం. లోకం రహదారి మీద నడకో పరుగో, విసుగో విరామమో, జనమో నిర్జనమో, ఎడారో మహాసముద్రమో, మనుగడ అనివార్యం, పయనం నిరంతరం. రాయడానికి కూర్చున్న కవితలో అక్షరాలు, అర్థాలు, కామాలు, విరామాలు. రాయడానికి కూర్చున్న కవితలో అక్షరాలు, అర్థాలు, కామాలు, విరామాలు. మాటకు మాటకు మధ్య పారదర్శక భావాలు, వ్యక్తావ్యక్తాలు, అదృశ్య రూపాలు. ఏదో ఒక భాషలో రాత అనివార్యం, ఏదో ఒక రూపంలో కవిత అవశ్యం. మాటకు మాటకు మధ్య పారదర్శక భావాలు, వ్యక్తావ్యక్తాలు, అదృశ్య రూపాలు. ఏదో ఒక భాషలో రాత అనివార్యం, ఏదో ఒక రూపంలో కవిత అవశ్యం. ఏది ఎట్లున్నా రాయాల్సిన కవిత ఎక్కడో ఒక చోట ముగియనే ముగుస్తుంది. ఏది ఎట్లున్నా రాయాల్సిన కవిత ఎక్కడో ఒక చోట ముగియనే ముగుస్తుంది. కాలం గడపాల్సిన మనిషి ఊపిరి ఏదో క్షణం నిలుస్తుంది. కవితైనా మనిషైనా అర్థవంతం కావడంలోనే సార్థకత. కవితైనా మనిషైనా అర్థవంతం కావడంలోనే సార్థకత.